నేను మీ Achchunuri Kishan, MEPA Mudiraj employees and professional association Mulugu జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మెపా జిల్లా కార్యాలయంలో గౌరవ అధ్యక్షులు బండి రాజన్న గారి నాయకత్వంలో ఈరోజు ఉగాది హిందూ సాంప్రదాయం ప్రకారం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని నూతన సంవత్సరంగా మన ఉగాదిగా పిలువబడే నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈరోజు మెపా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఇది చాలా శుభసూచకం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అబ్బాపురం మాజీ సర్పంచ్ గండి కుమార్ ముదిరాజన్న గారు, ఇంచర్ల మాజీ సర్పంచ్ మోర రాజన్న ముదిరాజు గారు, అలాగే తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు వెంకన్న ముదిరాజ్ గారు, అలాగే మెపా జిల్లా ఉపాధ్యక్షులు బొమ్మ నరేష్ ముదిరాజ్ గారు, వెంకటాపురం మండల అధ్యక్షులు మేకల రమేష్ ముదిరాజ్ గారు, అలాగే మిత్రులు పల్లెమైన రఘు గారు, అలాగే సిద్ధార్థ గారు, కౌశిక్ గారు, మన రాష్ట్ర కార్యదర్శి అన్న ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర కార్యదర్శి సింగారపు రామకృష్ణ గారు, మీ అందరికీ ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్న. ఈ సందర్భంగా మెపా అనేది విద్యా ఉద్యోగ సాధికారతే లక్ష్యంగా ముదిరాజ్ జాతిలో ఉన్న ప్రతి పేద పిల్లలకు, ప్రతి సామాన్యులకు అందరికీ మెపా ఎల్లవేళలా అండగా ఉంటుందని, అలాగే మెపా యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఉన్న ప్రస్తుతం లక్ష్యం ఏంటంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీలకు అతీతంగా పార్టీ సిద్ధాంతాలు వేరైనా కూడా జాతి సిద్ధాంతమే లక్ష్యంగా మనమందరం కలిసి పనిచేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్, కార్పొరేట్ దాకా మన ముదిరాజు బిడ్డలు ఏ పార్టీలో ఉన్నా కూడా జాతి ఐక్యతే, జాతి అభివృద్ధి లక్ష్యంగా మన బిడ్డలను గెలిపించుకునేందుకు ఎవరు ఎలాంటి మనసు మనస్పర్ధ లేకుండా అందరం ఐక్యతతో కలిసి ఉండి ప్రతి గ్రామాలలో, ప్రతి పల్లెలలో మనం స్థానిక సంస్థల ఎన్నికలలో ముదిరాజ్ జెండా ఎగిరేసే దిశగా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై మెపా, జై పెద్దమ్మ తల్లి, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ధన్యవాదాలు మిత్రులు.
వచ్చేసినటువంటి మన ముదిరాజు అన్నలకు మరియు తమ్ములకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
ఈరోజు
ఇంకా
ఈరోజు చాలా శుభోదయం రోజు. మన తెలుగు ఉగాది సంవత్సరం పురస్కరించుకొని మన ముదిరాజు క్యాలెండర్ ఆవిష్కరణ మన ములుగు జిల్లా అధ్యక్షులు అచ్చునూరి కిషన్ గారు మరియు గౌరవ అధ్యక్షులు బండి రాజు గారు మరియు పెద్దలు అన్నగారు వెంకన్న గారు మరియు మా సర్పంచ్ గారు ఇతర పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మాజీ సర్పంచ్.
అన్న, మీరు చెప్పినట్టుగానే మా మెపా ఇప్పుడు ఆర్థికంగా ఎదగాలనే ప్రతి గ్రామాన ఊరు ఊరున మనం పర్యటించడం జరుగుతూ ఉంది. మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఎవరైనా కొంచెం గరీబ్ చనిపోయినా కూడా ఆర్థికంగా మన మెపా సాయం చేస్తూ ఉన్నది. మెపా అనేది ఒకటే ఉంటుంది అన్న. కొన్ని శక్తులు అది మన దురా దాంట్లో ఉన్నదన్న మనిషి ఎదుగుతూ ఉంటే కాలు పట్టి చూస్తూ ఉంటారు, అది కామన్. కానీ ఇప్పుడు అదంతా మారుతూ ఉన్నది. మీరు అన్నట్టుగానే మెపా ఎప్పుడు విద్యార్థులకు కానీ పేదవాళ్ళకు కానీ సహాయం చేసుకుంటూ వస్తుంది. మీరు అన్నట్టుగా ఇంకా ముందు ముందు అంచెలంచెలు ఎదుగుతూ మెపా మన ముదిరాజు బిడ్డలకు సేవ చేస్తూ ఉంటుందని నేను అందరికీ ఈ ట్యాంక్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అచ్చుల కిషన్ గారికి ధన్యవాదాలు.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
జై తెలంగాణ.
రాధా.
నిమిషం.
ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం.
ములుగు జిల్లాలోని మెపా కార్యాలయంలో మన మెపా కార్యవర్గ సభ్యులు మరియు ముదిరాజు బంధువులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు చాలా సంతోషకరమైన రోజని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లే మన క్యాలెండర్ ఇవాళ ఈ సంవత్సరం క్యాలెండర్ మనం ఆవిష్కరించుకోవడానికి చాలా సంతోషకరంగా ఉందని తెలియజేస్తూ, అట్లే ఇదే విధంగా రాష్ట్రంలో మెపా ద్వారా ప్రతి ముదిరాజు ముందుకు పోయి ఆర్థికంగా మన సామాజికంగా ఎదిగి రాజకీయంగా ఎదగాలని ఈ మెపా రాష్ట్ర కార్యవర్గాన్ని నేను డిమాండ్ చేస్తూ, మళ్ళీ అదేవిధంగా ప్రభుత్వంలో ప్రతి ప్రతి ఒక్కరిని మంచిగా ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఒక ఉద్యోగస్తులుగా తయారు చేయడానికి మెపా తప్పకుండా వాళ్ళ వంతు వాళ్ళు సహకరించి ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చే సంస్థ సంస్థాగత ఎన్నికలలో మన సత్తా మన మెపా ద్వారా కానీ మన ముదిరాజు అన్ని ప్రతి ఒక్క మెపా ద్వారా కానీ మన ముదిరాజు మన మహానాడు మా ముదిరాజు బంధువులందరికీ నేను తెలియజేస్తున్న ఒకటే ఏంటంటే, మనందరి ఐక్యత నుండి నాలుగు వర్గాలు కాకుండా పది వర్గాలు కాకుండా నువ్వు నేను, నేను వేరు నువ్వు వేరు అని చెప్పి మన ములుగులో ఉండద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మంచిగా
గౌరవ ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ, ఈరోజు ములుగు జిల్లా ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ, కుల బంధువులందరికీ, ఈ జిల్లా ములుగు జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజ్ సంఘ బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు చూసినట్లయితే ఈ యొక్క మంచి పరిణామం. ఈ రోజు మా ముదిరాజ్ సంఘ క్యాలెండర్ ఉగాది సందర్భంగా ఈ రోజు మా ముదిరాజ్ సంఘ పెద్దలు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి మునుముందుగా మన ముదిరాజులు మరి రాజకీయ పరంగా కానీ, విద్యాపరంగా కానీ.
అన్ని విధాలుగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ రోజు మా ముదిరాజు బంధువులు క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి అదే విధంగా కూడా ఈ రోజు ముదిరాజులు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ రోజు ముదిరాజులను ఏ ప్రభుత్వం అయినా చిన్న చూపు చూస్తుంది. మరి ఈ రోజు ముదిరాజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో యాభై ఎనిమిది లక్షల మంది ముదిరాజులు, అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజులను ఏ పార్టీ అయినా కానీ ఇవాళ గుర్తించి మరి ముదిరాజులకు అన్ని విధాల సకల సౌకర్యాలు కల్పించాలని, మరి అదేవిధంగా రాజకీయ పరంగా కానీ, ఉద్యోగరీత్యా పరంగా కానీ, విద్యా పరంగా కానీ అన్ని విధాలుగా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ముగించుకుంటాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.